స్వర్గీయ ఎన్టీఆర్ సినిమాల పేరు ప్రఖ్యాతులు చూస్తూ పెరిగాం. చంద్రబాబు గారి ఇమేజ్ చూసాం, విన్నాం. చంద్రబాబు గారి విజన్ చూసి మేము ఎంచుకున్న వ్యాపార రంగంలో కూడా ఆధునికత, అప్డేట్ మెషిన్స్తో వరల్డ్ వైడ్ విస్తరించాం. లోకల్ టు గ్లోబల్ లీడర్గా ఉంటూ కూడా మాలాంటి కొత్త వారికి గౌరవం, మర్యాద ఇవ్వడంలో, ప్రజాసేవలో ఎలా ఉండాలో సలహాలు, సూచనలు ఇవ్వడంలో చంద్రబాబు గారు చూపే అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాజకీయం అంటే సేవ, అభివృద్ధి అని చెప్పారు. మాలాంటి రాజకీయం సేవగా చూసే వాళ్ళకి ఆయన ఇచ్చే గౌరవానికి మరోసారి ధన్యవాదాలు. వారసుడు అంటే ఆస్తులకు, వ్యాపారులకే కానీ ప్రజాసేవ కోసం పుట్టిన రాజకీయ పార్టీలకు వారసుడు కావడం అంటే అది పెద్ద సాహసం. అలాంటిది తాత తండ్రిని మించి రాజకీయ పార్టీలో ప్రతి కార్యకర్త మనసు గెలిచిన లీడర్గా లోకేష్ తనకు తాను నిరూపించుకున్నారు. విపత్కర పరిస్థితుల్లో తల్లిదండ్రులను, తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ రాక్షసాంగ పరిపాలన చేసే నియంతతో పోరాడినప్పుడే లోకేష్ బాబు గారి శక్తి తెలిసింది. ఇన్ని ఉత్తమ నాయకత్వ లక్షణాలు మనసున్న అధినేతలతో కలిసి ప్రయాణం చేయడం చాలా గొప్పగా నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు భావిస్తూ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఈ నాయకులతో కలిసి అడుగులు వేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏ నేతకు దక్కని గౌరవం సీఎం చంద్రబాబు గారికి దక్కింది. కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండడం, అనునిమిషం ప్రజల కోసం వాళ్ళ భవిష్యత్తు జీవిత లక్ష్యం అని బతకడం వల్ల ప్రజలు 4 దశాబ్దాలుగా ఆయన్ను గుండెలో పట్టి చూసుకుంటున్నారు. నిన్నటి విధ్వంసం నేటి రేపటి వికాసం వైపు రాష్ట్రం ప్రయాణం సాగుతుంది. అన్ని ప్రాంతాల, అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా సవాళ్లను, కష్టాలను ఎదుర్కొని నిలబడి సీఎం చంద్రబాబు గారు పాలన సాగిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రతి పౌరుడు గర్వపడేలా నాది ఆంధ్రప్రదేశ్, నా రాజధాని అమరావతి అనేలా నిర్మాణం చేపట్టారు. ఏడాదికి 15% వృద్ధి సాధనతోనే స్వర్ణాంధ్ర 2047 సాకారం అవుతుంది. 2047 నాటికి 308 లక్షల కోట్లు ఆర్థిక వ్యవస్థగా ఏపీ చేరాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. రాష్ట్ర తలసరి ఆదాయం 55 లక్షల సాధనకు 10 సూత్రాలతో ప్రణాళిక రూపొందించారు. 60% పట్టణీకరణ, నిరుద్యోగిత తగ్గించడం, 39.12 లక్షల కోట్ల ఎగుమతులు సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. 2029 నాటికి తలసరి ఆదాయం 5,42,985 వచ్చేలా పెట్టుకున్నారు. కొన ఊపిరితో ఉన్న రాష్ట్రాన్ని కాపాడమే కాదు, ఆంధ్రప్రదేశ్ అని సగర్వంగా నిలబెట్టే బహుత్తర బాధ్యతను మా కూటమి ప్రభుత్వం తీసుకుంది. 10 లక్షల కోట్ల అప్పులు, గాడి తప్పిన వ్యవస్థలు, అస్తవ్యస్తంగా ప్రభుత్వ శాఖలు, పెండింగ్ బిల్లులు, అనేక సవాళ్లను విసిరిన అనుభవంతో అందరి సహకారంతో పాలన చేస్తున్నారు. ప్రజల నమ్మకం వమ్ము కాలేదు. 5 నెలల్లోనే ప్రజల కోసం ప్రభుత్వం అనేక అడుగులు వేసింది. అందుకే ప్రజల్లో ఒక నమ్మకం, సంతృప్తి, సంతోషం, భద్రత కనిపిస్తుంది. ఎన్నికల హామీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాం. 25కు పైగా కొత్త నూతన పాలసీలు, industrial development policy, MSME policy, food processing policy, electronic policy, private park policy, clean energy policy, semiconductor policy, drone policy, data centre policy, తిరిగి బ్రాండ్ ఏపీకి శ్రీకారం చుడుతున్నాం. పారిశ్రామిక ప్రగతి వైపు అడుగులు వేస్తున్నాం. రూపాయలు 5,000 కోట్లతో కొప్పర్తి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్లు, కర్నూలులో డ్రోన్ హబ్ ఏర్పాటుకు 300 ఎకరాల కేటాయింపు. ప్రతి క్షణం ప్రతిరోజు రాష్ట్రం కోసమే ప్రజల రుణం తీర్చుకుంటున్నాం. ఇవన్నీ కేవలం 5 నెలల కాలంలో మా ప్రభుత్వం చేసుకున్న లక్ష్యాలు. అన్నీ చేస్తాం, రాత్రికి రాత్రే అద్భుతాలు సృష్టిస్తామని చెప్పడం లేదు, కానీ ప్రతి ఒక్కటి మనం ప్రజలకి ఎలక్షన్ టైంలో ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఇద్దరూ కలిసి ఎన్నో ప్రయాసలకు ఓర్చి పేదవాడి గుండె చప్పుడు వింటూ ఎన్నో మహోన్నత కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు.
ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ రెండు సినిమా సిట్టింగ్స్ ఒకే చోట మొట్టమొదటిసారిగా ఇప్పుడు మన nellore లో. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు వినోదాన్ని, ఆహ్లాదాన్ని అందించే giant wheels, merry grounds, Columbus, boat షికార్, dragon train, break dance, bouncer, teddy train. అంతేకాకుండా స్త్రీలకు కావాల్సిన ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, ఆభరణముల స్టాల్స్, కిచెన్ టూల్స్, ప్లాస్టిక్ గృహోపకరణాలు మరియు ఎన్నెన్నో రకాల స్టాల్స్ కలవు. మరియు మరెన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ కలవు. ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ సాయం సంధ్య వేళలో మీ కుటుంబంతో కలిసి ఆహ్లాదంగా ట్రిపుల్ ఆర్ మరియు అవెంజర్స్ ఎగ్జిబిషన్ కి విచ్చేయండి. Madras bus stand, YMCA ground, Nellore.